ఈవినింగ్ టు ఆల్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ టుడే ఐమ్ గోయింగ్ టు షో ది గన్ షాట్ క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ ఇన్ ద సబ్జెక్ట్ ఆఫ్ ది ఫిజిక్స్ ఫర్ ది పేపర్ ఆఫ్ ఫిజికల్ సైన్స్ ఫర్ ఏపీ అండ్ తెలంగాణ బ్రిడ్జ్ కో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మరొకసారి హాయ్ అండి ఈ రోజు వీడియోలో మనము బ్రిడ్జ్ కో సెకండ్ ఇయర్ విద్యార్థుల కోసం రసాయన శా భౌతిక శాస్త్రం సబ్జెక్ట్ నుండి ముఖ్యమైన ప్రశ్నలు మరి సమాధానాలు ఏపీ అండ్ తెలంగాణ విద్యార్థుల కోసం సిలబస్ వెయిటేజ్ బ్లూ ప్రింట్ అండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ ఎవ్రీథింగ్ ఐ విల్ డిస్కస్ ఇన్ దిస్ వీడియో సో లెట్ వీ సి వన్ బై వన్ Okay, so here all the units will have the weightage first, second, third. Okay, third, first and second. Next, coming to the fifth, sixth, seventh, also four marks weightage will be there. Fifteenth unit, four marks weightage will be there. So, let me see the important questions with answers. సో ఇన్ దీస్ ఆల్సో కంప్లీట్ ఐ విల్ ప్రొవైడ్ ది మెటీరియల్ ఎలాంగ్ విత్ మెటీరియల్ ఐ విల్ టేక్ వాట్ ఎవర్ ఐ టేక్ దట్ ఈస్ ద బిలాంగ్స్ టు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఓకే మీకు కంప్లీట్ మెటీరియల్ కూడా ఉంది ఇందులో కంప్లీట్ మెటీరియల్తో పాటుగా టిక్ పెట్టినా అన్నీ కూడా ముఖ్యమైన ప్రశ్నలు అని అర్థం కాబట్టి ఏవైతే టిక్కు పెట్టినవి రిపీట్గా చదవండి అవి మీకు ఫైనల్ ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్లో వచ్చేవి ఎక్కువగా సో టిక్ పెట్టిన కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ యూనిట్ వైస్ చాలా నీట్గా ఇచ్చారు